పద్మవిభూషణ్ మెగాస్టార్ డాక్టర్ చిరంజీవి జన్మదిన వేడుకలు జనసేన పార్టీ నాయకులు పద్దెనిమిదో డివిజన్ కార్పొరేటర్ నిమ్మల వెంకటరమణ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన చిరంజీవి బర్త్డే కేక్ ని ఆయన కట్ చేసి అభిమానులతో ఆనందాన్ని పంచుకున్నారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడారు. మెగాస్టార్ చిరంజీవికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అభిమానుల ప్రేమానురాగాలతో చిరంజీవి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఆకాంక్షించారు. చిరంజీవి చేపట్టిన పలు సేవా కార్యక్రమాలు అజరామరమని కీర్తించారు.
రోజున మా మెగాస్టార్ చిరంజీవి గారి డెబ్బైవ జన్మదిన సందర్భంగా ఈ రోజున మా పద్దెనిమిదవ డివిజన్లో శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి వెనక శివుడి స్టాట్యూ దగ్గర జరుపుకోవడం జరిగింది. ఈ ఆహ్లాదకర వాతావరణంలో బ్రహ్మాండంగా మా ఏరియా సంబంధించినటువంటి పెద్దలందరూ ఇక్కడికి వచ్చి ఉన్నారు. అట్లానే చిరంజీవి గారి పుట్టినరోజు ఒకనాడు ఒకనొక టైంలో ఒక ఊర్లో అటు నుంచి రాష్ట్ర స్థాయి మట్టుకే జరిగేది. ఈ రోజున ఇందాక సోదరుడు చెప్పినట్టుగా యూనివర్సల్ వరల్డ్ వైడ్గా చేసుకుంటున్నారు. ఈ రోజున చిరంజీవి పుట్టినరోజు. చిరంజీవి గారు ఇంకా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతోటి ఆయన ఇంకా ముందు ముందు ప్రజలందరినీ ఇంకా ఆహ్లాదకరంగా ఉర్రూతలు ఊగించే విధంగా ఆయన మంచి మంచి సినిమాలు తీయాలని, అలానే ప్రజలకు కూడా ప్రజాసేవకి ముందలకి రావాలని చెప్పి ఈ సందర్భంగా మేమందరం కోరుకుంటా ఉన్నాం. జై చిరంజీవి.
డెబ్బయో పుట్టినరోజు. ఈ డెబ్బయో పుట్టినరోజుని ఇంతకుముందు కొన్ని గ్రామాల్లో కొన్ని ప్రాంతాల్లో చేశారు. కానీ ఇవాళ యూనివర్సల్ ప్రపంచ స్థాయిలో చిరంజీవి యొక్క డెబ్బయో పుట్టినరోజు చాలా ఘనంగా చేస్తున్నారు. ఆయన ఏంటంటే పార్టీలకు అతీతుడు, ఎవరికి అతీతుడు అంటున్నారు. కానీ ఆయన భారతరత్న అయినా కూడా పవన్ కళ్యాణ్కి అన్నయ్య ముందు. కాబట్టి మెదడుని గుండెని వేరు చేయలేరు, పవన్ కళ్యాణ్ని చిరంజీవిని వేరు చేయలేరు. చిరంజీవి ఎప్పుడు కూడా జనసేన పార్టీ అని మేము గట్టిగా జనసేన తరపున చెబుతున్నాము. మాది ఎప్పుడు జనసేనే, చిరంజీవి కూడా జనసేనే. జై మెగాస్టార్.
విశ్వంభరుడు మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా నేడు సంపత్ నగర్ రోడ్లోని శ్రీనివాసరావుపేట దగ్గర బ్రహ్మాండమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో రంగరంగ వైభవంగా పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక కార్పొరేటర్ రమణ గారి ఆధ్వర్యంలో సోదరులందరూ పాల్గొని ఈ ఉత్సవాన్ని బాగా జయప్రదం చేసినారు. Happy birthday to megastar.